Hi friends, welcome back to our channel. మిరప తోటలో అధికంగా పూతల కొరకు నేను చెప్పిన మందుల్ని స్ప్రే చేయండి మిత్రులారా, ఖచ్చితంగా అయితే పూతలు వస్తాయండి. ఆల్రెడీ మనము లేటెస్ట్ వీడియోలు చేసి ఉన్నాము, ఆ వీడియోలో మందులు అయితే ఉన్నాయి, మంచి కంపెనీ మందులు అనమాట. వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వీడియో ఒకసారి ఓపెన్ చేసి మన ఛానల్ వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఖచ్చితంగా మంచి కంపెనీ మందులు అనమాట. సో ఆ మందుల్ని స్ప్రే చేసుకున్నట్లయితే పూతలు పిందెలుగా మారడము, పూతలు అధికంగా రావడం అనేది ఖచ్చితంగా మీ యొక్క మిరప తోటలో చూస్తారండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా చూడండి. దానితో పాటు ముందుగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి, దాంతోపాటు లైక్ కూడా ఇవ్వండి అనమాట. మీకు ఇంకా మిరప తోటలో ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ వీడియోలో కామెంట్ చేయొచ్చు, మనమైతే రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా మీ తోటలో పూతలు కనుక లేకుండా ఉన్నట్లయితే దానితో పాటు ఈ black thrips నల్లి ఏదైతే ఉందో వీటి వలన మీ మిరప తోటలో కొసలు మాడటము, ఇగుర్లు మాడిపోయి ఉన్నట్లయితే దీనికి గాను మంచి మందులు కాంబినేషన్లో చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. దీనికి మీరు పిఐ కంపెనీ వారి కీఫన్ని తీసుకోండి. మనకు బెస్ట్ రిజల్ట్ తెప్పించే మందుల్లో ఇదొక మందు అనమాట. కావున కీఫన్ తీసుకోండి. కీఫన్ వచ్చేసి మీరు ఎకరాకి నాలుగు వందల ఎంఎల్గా తీసుకోవాలండి. అలా తీసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ చూసే అవకాశాలు ఉంటాయి. టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటే రిజల్ట్ అంతంత మాత్రమే ఉంటుంది. కావున నాలుగు వందల ఎంఎల్గా తీసుకొని దీంట్లో nagata తీసుకోండి, పావు litre, two fifty M L nagata. Nagata దీంట్లో మనకు సైపర్మిత్రిన్ ఉంటుంది, ఇథియాన్ ఉంటుంది అనమాట. ఇవి రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే మాడిపోయిన ఇగుర్ల దగ్గర మంచి గ్రోతింగ్ రావడం అనేది స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అవుతున్న తరుణంలో మీరు పూతలకు గాను మంచి న్యూట్రెంట్ని యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఏదైనా మీకు నచ్చినది. దీంట్లో మీరు లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగా ఎరిస్ వారి హైడ్రోప్రో గోల్డ్ని వాడుకున్నా కానీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. లేదు అనుకున్నట్లయితే మీరు విజయశ్రీ కంపెనీ వారి స్ప్లాష్ని వాడుకోండి. స్ప్లాష్ వాడుకున్నా కానీ మంచి ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుందండి. ఈ విజయశ్రీ కంపెనీ వారి అదే స్వర్ణఫల్ ఉంటుంది కదా, ఆ కంపెనీ ప్రోడక్ట్ అనమాట ఇది. ఇదైనా వాడుకోవచ్చు. దాంతోపాటు ఇది ఒక స్ప్రేగా తీసుకోండి. సెకండ్ స్ప్రే కనుక ఒకసారి చూసుకున్నట్లయితే వెంటనే ఐదో రోజు మీరు ఇక్కడ గ్రోతింగ్ మంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐదో రోజు మీరు ఈ movento energy ఉంది కదా, మూవెంటో ఓడి కాదు, movento energy సరిపోతుంది. మూవెంటో ఎనర్జీలో మీరు జంప్ని యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. మూవెంటో ఎనర్జీలో జంప్ని యాడ్ చేసి స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ మిరప తోట black thrips నుంచి గ్రోతింగ్ మంచిగా రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఖచ్చితంగా ఈ రెండు స్ప్రేలు చేసి చూడండి. movento energy జంపులో మీరు ఎరిస్ వారి యాంటాక్స్ని వాడుకోండి మిత్రులారా. ఇది మొక్క స్ట్రెస్కి గురై ఉన్నా కానీ రిలీఫ్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఒత్తిళ్ళ నుంచి మొక్క తట్టుకొని నిలబడే విధంగా తయారు చేయడంలో మొక్కని ఈ ఎరిస్ వారి antox చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా వాడుకోండి మిత్రులారా. దాని తర్వాత కనుక స్ప్రే కనుక ఒకసారి మనము చూసుకున్నట్లయితే బేయర్ కంపెనీ వారి అలంటో తీసుకోండి మిత్రులారా. బేయర్ కంపెనీ అలంటో, అలంటోలో మీరు ఇమిడాక్లోప్రిడ్ కాన్ఫిడార్ ఉంటుంది కదా, సింపుల్ కాన్ఫిడార్ అనమాట. సూపర్ కాన్ఫిడార్ కాదు, అడ్మైర్ లాంటిది కాదు, కాన్ఫిడారు చెప్పాను కదా. ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కానీ థర్టీ ఎంఎల్ ఫార్టీ ఎంఎల్ వరకు ట్యాంక్ లెక్క తీసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ పర్ ఎకరా అనుకోండి మిత్రులారా. కాన్ఫిడారు, అలంటో దీంట్లో ఏదైనా న్యూట్రెంట్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఆల్రెడీ వచ్చిన పూతల దగ్గర మనం వచ్చిన పూతని పిందెగా మార్చడం కోసము దీంట్లో మీరు హార్టీ క్యాబ్ని తీసుకొని ఏరీస్ కంపెనీ వారి హార్టీ క్యాబ్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే దాంట్లో మనకు బోరాన్ కాల్షియం ఉండడం వలన వచ్చిన పూత పిందెగా మారి కాయ సైజు ఈ సమయంలో మనకు ఫ్రూట్ వచ్చిన ఫ్రూట్ సైజు కూడా రావాలన్నమాట. కాయ సైజు కావాలి కాబట్టి మీరు కాల్షియంని ఆకుల ద్వారా స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. ఎరిస్ కంపెనీ వారి హార్టీ క్యాబ్ అండి, చాలా బెస్ట్ రిజల్ట్ తెప్పించే మందు. మనం గత ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాం. అది రిజల్ట్ రిజల్ట్ పరంగా ఎక్సలెంట్ ఉంటుందండి. కావున మీరు అలంటో బేయర్ కంపెనీ వారి అలంటో కాన్ఫిడారు. ఇక్కడ విషయం ఏంటంటే నేను ఆల్రెడీ అలంటో కాన్ఫిడారు తెచ్చుకున్నానండి. మనం కూడా స్ప్రే చేసేటప్పుడు వీడియో పెడతాను. దాంట్లో హార్టీ క్యాబ్ అయితే యాడ్ చేస్తలేను, బట్ వేరే మందుని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రజెంట్ మన దగ్గర అందుబాటులో లేదు. కానీ మీరు మాత్రం మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా హార్టీ క్యాబ్ని వాడుకోండి. ఇక్కడ ఫస్ట్ చెప్పిన స్ప్రేల ప్రకారం మూడు స్ప్రేలు, ఈ మూడు వీడియో ఈ వీడియోలో మూడు స్ప్రేలు ఉన్నాయి. ఈ మూడు స్ప్రేలు వరుసగా చేయండి మిత్రులారా. ఐదో రోజు, నాలుగో రోజు, ఐదవ రోజు ఆ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే మీ యొక్క మిరప తోటలో ఈ డ్యామేజ్ నుంచి మనకు బయటపడే అవకాశాలు ఉంటాయి. ఎంతో కొంత పూత పిందె రావడం అనేది జరుగుతుందండి. కాకపోతే మీ యొక్క మిరప తోటలో పదును అనేది ఎక్కువగా ఉండాలండి. ఎంత పదును ఇస్తే అంత బెటర్ అనమాట. దాంతోపాటు మీరు కింద ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వాలన్నా ఈ సమయంలో నత్రజని అందియండి. నత్రజని అందిస్తే గ్రోతింగ్ అనేది తగ్గకుండా ఉంటుంది. దాంతోపాటు ఏదైనా ఏ ఎరువులను కూడా భాస్వరం పొటాషియంని తీసుకోలేదు కాబట్టి పైపట్న స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. జీరో జీరో ఫిఫ్టీన్ లాంటివి కూడా. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరపున మన తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైనా సలహాలు సందేహాలు కావాలన్నా కామెంట్ చేయండి మిత్రులారా. కామెంట్ చేసి ఏదైనా అడిగినట్లయితే మనం రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. అంతేలే కానీ వీడియో చూసామా, థంబ్నెయిల్ చూసామా, మన నెంబర్ ఉంది కాబట్టి వాట్సాప్ చేయమాకండి.